అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో స్త్రీ పురుషులకి ఒకరంటే ఒకరు బాగా ఇష్టం కలిగేలాగా ఒక మూలిక అయితే ఉంది. ఈ మూలికని నోట్లో పెట్టుకున్నట్లయితే, అంటే నోట్లో పెట్టుకొని స్త్రీ వద్దకి పురుషుడు వెళ్ళినట్లయితే, ఆమెతో కలుస్తూ ఉన్నట్లయితే చూడండి, ఆ ఇద్దరి మధ్య కూడా మంచి ఒక కొత్త ప్రేమ ఉత్పత్తి అవుతుంది, కొత్త ప్రేమ పుడుతుంది అని కూడా మనం చెప్పుకోవచ్చు. మీకు ఒక ఆశ్చర్యం కలగచ్చు, ఏంటండి ఆ మూలిక నోట్లో పెట్టుకొని స్త్రీ వద్దకు వెళితేనే, అంటే కలిస్తేనే ఉంటుందా అంటే వాస్తవం. మన ప్రకృతిలో ఎన్నో రకాల అద్భుతమైన ఔషధ మొక్కలు ఉన్నాయండి. ఈ ప్రకృతిలో ఉన్న మొక్కల్లో ఔషధాలు కలిగి ఉంటాయన్న సంగతి అందరికీ తెలిసిందే. అంటే ఒక్కొక్క ఔషధం ఒక్కొక్కలా పనిచేస్తుంది. కడుపుల నొప్పికి ఒకటి పనిచేస్తే కాళ్ళ నొప్పికి ఇంకొకటి పనిచేస్తుంది. అలాగే పురుషుల యొక్క వారిలో ఆ శక్తి, కొత్త శక్తి రావాలంటే ఇంకో రకాల మూలికలు పనిచేస్తూ ఉంటాయి. చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. నమ్మకంతో ప్రయత్నం చేయండి, ఫలితం మీ సొంతం అవుతుంది. అంతేకాని ఏదో తేలిగ్గా ఇవి పనిచేస్తాయా, ఇవన్నీ నిజాలా అబద్ధాలా అని అపనమ్మకంతో ఉండొద్దు. దానివల్ల మీరే నష్టపోతారు. ఎందువల్లంటే నేను అపనమ్మకంతో ఇవి పొరపాటు కూడా నేను చెప్పను, నమ్మకంతో చెప్తాను. ఎందువల్ల నాకు నమ్మకం అంటే, నేను చిన్నతనం నుంచే ఈ ప్రకృతిలో తిరుగుతూ అక్కడ నాకు కనిపిస్తున్న మొక్కలు, చెట్లు, వాటి యొక్క ఉపయోగాలు ఏంటి, అవి మనకి ఎలా మేలు చేస్తాయి, ఇవన్నీ నేర్చుకొని తెలుసుకొని ఇలా ప్రకృతిలో నిత్యం తిరుగుతూ అన్వేషిస్తూ కొత్త కొత్త మొక్కల గురించి ఎప్పుడు కూడా నేను ఇలా తిరుగుతూనే ఉంటాను. ఎన్నో రకాల ఔషధ మొక్కల్ని ఇప్పటిదాకా నేను పరిచయం చేశాను. అలాగే భవిష్యత్తులో కూడా పరిచయం చేస్తాను. మీరు ఈ వీడియోని చాలా తేలిగ్గా తీసుకోవద్దు, చాలా బాగా ఉపయోగపడుతుంది మీకు. చాలామంది ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతున్నారండి. ఎన్నో రకాల సమస్యలు, దీర్ఘకాలికమైన రోగాలతో కూడా బాధపడుతున్నారు. అలా బాధపడకూడదు. ఈ ప్రకృతిని మీరు ప్రేమించాలి. పూర్వం మాదిరిగా మన పెద్దలు ఈ ప్రకృతిలో ఉన్న మొక్కల్ని ఎలా ఉపయోగించుకునే వాళ్ళు మీరందరూ తెలుసుకొని ఆచరించి, ఒక నమ్మకంతో మీ అందరూ దీన్ని ఆచరించి పూర్తి సంపూర్ణమైన ఆరోగ్యవంతులుగా మీరు ఉండాలనే ఉద్దేశంలోనే నేను ఈ రహస్యాలని నిస్వార్థంగా అందరికీ చెప్తున్నాను. వాస్తవంగా రహస్యాలను ఎవరు చెప్పరండి. ఎందువల్లంటే విద్యలు తమ వద్దే ఉంచుకుంటారు, ఇలా దారదత్తం ఎవరు చేయరు. నేను ఎందుకు బహిర్గతం చేస్తున్నానంటే చాలామంది బాధపడుతున్నారు, మోసపోతున్నారు సమాజంలో. కాబట్టి ఎవరికి వాళ్ళే వైద్యులుగా ఉండాలి. ప్రతి ఒక్కరికి మిడిమిడి జ్ఞానమైన ఉండాలి. ప్రతి ఒక్కరు వీటిని తెలుసుకోవాలనే ఉద్దేశంలో భాగంగానే నేను వీడియోలు చేస్తున్నాను.
మరి ఇప్పుడు నేను చెప్పబోయే మూలిక ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ అయితే ఉండదు. మీ అందరికీ తెలిసిందే, మీ ఇంటి చుట్టుపక్కల ఉండేదే. కాకపోతే దీని రహస్యం అనేది తెలుసుకోవాలి. అలాగే నా యొక్క చిన్న విన్నపం ఏంటంటే, మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఏదైనా మొండి సమస్యతో బాధపడుతుంటే అది ఏ రకమైన సమస్య అయినా సరే వీడియో కింద కామెంట్ అయితే రాయండి. ఆ కామెంట్ని పరిశీలించి నేను ఒక మంచి ఒక పరిహారాన్ని మీకు చెప్తాను. ఇప్పటిదాకా నేను చాలామందికి చెప్పాను, నమ్మకంతో పాటించారు, చాలా చాలా బాగా మేలు జరిగింది వారికైతే. కాబట్టి మీరు కూడా ఒక నమ్మకంతో ఈ వీడియో కింద మీకున్న సమస్య ఏంటో మీరు కామెంట్ రాయండి. ఇది చూడండి, ఈ చెట్టును మీరు ఒకసారి గమనించండి. ఇది తంగెడు చెట్టు. తంగెడు అందరికి తెలిసిందే. తంగెడు వేరు, నేల తంగెడు వేరు. మరి ఈ తంగెడు చెట్టు అనేది మనకి ఎలా పనిచేస్తుందో చూద్దామండి. చివరిలో మీకు ఇది ఈ నోట్లో మనం ఎలా పెట్టుకోవాలి మీకు చెప్తాను. ఈ తంగెడు చెట్టు అనేది అణువణువు కూడా మంచి ఔషధ గుణాలే కలిగి ఉంటుంది. తెల్ల బట్టకి ఇది ఒక అద్భుతమైన చెట్టు అని చెప్పొచ్చు. తెల్ల బట్టకి ఎలాగంటే దీని యొక్క బెరడు అంటే చూడండి, అదిగో అది దీని యొక్క బెరడు ఆవు యొక్క మజ్జిగలో నూరి గనక మనం తీసుకుంటూ ఉన్నట్లయితే తెల్ల బట్ట, తెల్ల కుసుమ రోగాలు అంటారు. ఇది ఒక మొండి వ్యాధి. ఇది దీర్ఘకాలికంగా ఇబ్బంది పెడుతుంది, స్త్రీలకు సంబంధించి చాలా బాధ పెడుతూ ఉంటుంది. అలాంటి వాళ్ళు దీని యొక్క బెరడుని ఆవు మజ్జిగలో గనక నూరి దీన్ని క్రమం తప్పకుండా తీసుకుంటూ ఉన్నట్లయితే తెల్ల బట్టకి ఇది చాలా బాగా పనిచేస్తుంది, అది అదుపులోకి వస్తుందన్నమాట. ఇంకా దీనితో మనం పళ్ళు తోముకుంటూ ఉన్నట్లయితే, ఈ కాండంతో పళ్ళు తోముకుంటూ ఉన్నట్లయితే అన్ని రకాల పంటి సమస్యలు, చిగుళ్ళ సమస్యలు, నోటి సమస్యలకు కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఇక అతిమూత్రం వ్యాధికి కూడా ఈ తంగిడి చెట్టు అనేది మంచి ఔషధ గుణాలు కలిగి ఉంటుందండి. ఎలా అంటే ఇగో ఈ కాండం పైన ఉన్న బెరడు ఉంది కదా, ఈ బెరడుని సమానంగా నువ్వుల పిండి కలిపి, దీన్ని బెరడుతో సమానంగా నువ్వుల పిండి కలిపి ఒక పూటకి ఒక చెంచాడు దీన్ని తీసుకుంటూ ఉన్నట్లయితే దీర్ఘకాలికంగా ఉన్న అతిమూత్రం వ్యాధి ఏదైతే ఉందో అతిమూత్రం వ్యాధి తగ్గిపోతుంది.
ఇక చిన్న పిల్లలకి కడుపులో నొప్పి, చిన్నపిల్లలు కడుపులో నొప్పి సమస్యతో బాధపడుతూ ఉన్నట్లయితే దీని యొక్క కాండం మీద ఉన్న బెరడు, ఈ బెరడుని కచ్చాపచ్చిగా దంచి ఒక గ్లాసు నీళ్ళలో వేసి బాగా మరిగించాలి. గ్లాసు కాస్త అర గ్లాసు అయిపోతుంది. ఇప్పుడు ఈ కషాయాన్ని తీసుకుంటూ ఉన్నట్లయితే కడుపులో నొప్పి చిన్నపిల్లలకు పూర్తిగా తగ్గిపోతుంది. ఇంకా ఇది చాలా రకాల సమస్యలకు పనిచేస్తుందని చెప్పొచ్చు. నోటి పూతకు సంబంధించి ఈ యొక్క ఆకుల్ని నూరి మనం ఆకుల్ని నూరి నోట్లో వేసుకొని బాగా చప్పరించి పుక్కిలించి ఊసినట్లయితే నోటిపోత కూడా తగ్గిపోతుంది. ఇంకా ఈ తంగడి చెట్టు అనేది దీని యొక్క పూలు ఉంటాయి, అంటే దీనికి చెట్టుకు పూలు లేవు. దీని యొక్క పూలు కూడా మనం దోరగా వేయించుకొని ఆవు నెయ్యిలో దీని యొక్క పూలని ఆహారంలో తీసుకుంటూ ఉన్నట్లయితే ఎన్నో రకాల ప్రయోజనాలు ఈ యొక్క చెట్టు పూల ద్వారా ఉన్నాయి. అలాగే ఈ చెట్టు యొక్క పూల కషాయాన్ని ప్రతిరోజు ఎవరైతే టీ కాఫీ లాగా తాగుతూ ఉంటారో వారికి కూడా ఎన్నో రకాల ప్రయోజనాలు అయితే ఉన్నాయి. జలుబు, తలనొప్పి, కాళ్ళ నొప్పి, కీళ్ళ నొప్పులు, అన్ని రకాల సమస్యలు ఈ పూలతో తొలగిపోతాయి. ఇంకా ఈ తంగేడు చెట్టుని ఆకుల్ని నీడలో ఆరబెట్టి బాగా దంచి పొడి కొట్టాలి. ఈ పొడిని గ్లాసు గోరువెచ్చని నీళ్ళలో కలిపి తీసుకున్నట్లయితే షుగర్ వ్యాధికి కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది. అలాగే పేగులు శుభ్రపడతాయి. మలబద్ధకానికి సంబంధించి మంచి మందు అని కూడా చెప్పుకోవచ్చు. మరి ఇప్పుడు ఇది స్త్రీ పురుషుల ప్రేమకి ఎలా పనిచేస్తుందంటే, దీని యొక్క భూమిలో తవ్వగా వచ్చిన వేరు ఉంటుంది. ఆ వేరుని తీసుకొని శుభ్రంగా నీళ్లు పెట్టి, అంటే పెద్ద చెట్టుని వేరు తవ్వకుండా ఒక చిన్న ఒక మొక్కని వేరు భాగాన్ని తీసుకోవాలి. ఆ వేరు భాగాన్ని తీసుకొని శుభ్రంగా నీళ్లు పెట్టి కడిగి ఈ వేరు భాగాన్ని చిన్న ముక్క, ఒక అంగుళం ముక్క కట్ చేసుకొని ఇది కొంచెం తేనె కలిపి ఈ వేరు భాగానికి అంగుళం ముక్కకి తేనె కలిపి దీన్ని బుగ్గన పెట్టుకొని పురుషులు, అవకాశం ఉంటే స్త్రీలు కూడా, వారిద్దరూ కలుసుకునే ఒక అరగంట ముందుగా ఈ వేరు భాగాన్ని తేనెతో కలిపి బుగ్గన పెట్టుకొని చప్పరిస్తూ ఉండాలి. తర్వాత చప్పరిస్తూ స్త్రీ పురుషులు ఇరువురు కూడా కలుస్తూ ఉన్నట్లయితే వారి మధ్య మంచి అమితమైన ఆనందం కలుగుతుంది. అంటే మా జీవితంలో అసలు ఆనందం లేదండి, మా జీవితంలో ప్రేమ లేదు, వారు మా వద్దకు రావట్లేదు అని స్త్రీ పురుషులు ఎవరైతే ఒక జంట భార్యాభర్తలు అనుకోండి, సరైన ప్రేమ ఆనందం లేక, అంటే వారికి ఉన్న బలహీనత వల్ల, నరాల బలహీనత వల్ల, లేదంటే వారికి ఉన్న రుగ్మతల వల్ల వారు కొంచెం అసహనంగా ఉన్నట్లయితే అసహనం తొలగిపోయి మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఆ ఇద్దరు చాలా సమానంగా ఇరువురు కూడా మంచి ఆనందం పొందుతారు. ఇద్దరి మధ్య మంచి ప్రేమ, ఇక పదే పదే కలుసుకోవాలి అనే అంత ప్రేమ అయితే కలుగుతుంది. మరి ఇది వాస్తవం, యథార్థం అండి. దీనైతే నమ్మకంతో మీరు ప్రయత్నం చేయండి. మరి నేను చెప్పేవన్నీ కూడా నిజాలే, ఏది కూడా అబద్ధం కాదు. ఆయుర్వేద గ్రంథాలను పరిశీలించి అక్కడ మనకు కనిపించే విషయాలన్నీ కూడా నేను ఇక్కడ వీడియోస్ రూపంలో అందిస్తూ ఉంటాను. అలాగే మీరు ఏదైనా సమస్యతో బాధపడితే ముఖమాటం లేకుండా వీడియో కింద కామెంట్ అయితే రాయండి. మీ సమస్యకు నేను పరిష్కారం అయితే చెప్తాను.